గౌతమ బుద్ధుడు, రమణ మహర్షి గారు, రామకృష్ణుడు వాళ్ళు అలా చేసింది. వాళ్ళు ఎక్కడ ప్రచారం లేదు వాళ్ళకి, ప్రవచనమే. అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి నాలుగు మాటలు చెప్పేవారు. అంటే సీకర్స్కి, అంటే సత్యాన్వేషణ లేని వాళ్ళకి, చిత్తశుద్ధితో ఎవరైతే ఆత్మవిచారణ చేయరో వాళ్ళకి చెప్పినా ప్రయోజనం లేదని. యోగ్యత లేని వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి చెప్పినంత ప్రయోజనం ఉండదు. ఇప్పుడు సిమెంట్ మీద ఊడిస్తే ఏం పండుతుంది? చేను దున్నకుండా ఊడిస్తే ఏం పండుతుంది? అంచేత శ్రవణ సాధన. ఇప్పుడు మీరు సబ్జెక్టు శ్రవణం చేస్తున్నారు, అది కూడా సాధన. సాధనగా మీరు శ్రవణం చేయాలి, కాలక్షేపానికి శ్రవణం చేయకూడదు. శ్రవణ సాధన అంటే మీరు వినటం కూడా సాధనలో భాగంగా వినాలి, దాన్ని శ్రవణ సాధన అంటారు. అలా శ్రవణం చేయటం కూడా సాధనలో భాగంగా చేస్తే అది మీకు ఫలిస్తుంది.